Priya Chowdary గారు నమస్తే అండి.
నమస్తే తల్లి.
మేడం, ఎక్కడ చూసినా zero size, సన్నగా ఉండాలి అని చాలా రకాల డైట్స్ చేస్తూ ఉన్నారు. తర్వాత చాలా కాంప్లికేషన్స్ వస్తూ ఉన్నాయి.
వస్తాయి.
అసలు zero size అనేది అవసరమా? హెల్తీగా ఉండడం అంటే ఏంటి? ఇలా రకరకాల డైట్లు చేసి అనారోగ్యాల బారిన పడుతున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఆరోగ్యంగా ఉండడం అనేది మనకు సంబంధించింది. చక్కటి ఆకృతితో ఉండడం అనేది కూడా మనకు సంబంధించింది. కానీ అందరూ నన్నే పొగడాలి అనుకొని తయారవడం అనేది పక్కవాడికి సమాజానికి సంబంధించింది. నువ్వు దేన్ని ఫాలో అవుతున్నావు ఫస్ట్. రెండో విషయం, zero size zero size అని చెప్పి మొదలుపెట్టింది ఎవరు? అడ్వర్టైజ్మెంట్స్. ఆ అడ్వర్టైజ్మెంట్స్లో తీసుకొని వచ్చి, అంటే zero size ఉంటే తప్పితే నిన్ను ఎవడో దేకడు, zero size ఉంటే తప్పితే నువ్వు మనిషివే కాదు, అమ్మాయివే కాదు, నీకు అందమే లేదు అని చెప్పి మాట్లాడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను నిజంగా చెప్తున్నాను, ఒక్కసారి పాత తరం హీరోయిన్లు తీయండమ్మా, వాళ్ళు ఏ రోజు బ్యూటీ పార్లర్లు తెలియవు వాళ్ళకి. ఓకే, ఆ తర్వాత అసలు వాళ్ళకి ఎలాంటి కృత్రిమమైనటువంటి డైట్ల జోలికి వాళ్ళు వెళ్ళాలి. శుభ్రంగా వెన్న వేసుకుని, నెయ్యి వేసుకుని, చక్కగా స్వీట్లు తినుకుంటూ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ ఫేసులు ఇవాళ 80 ఏళ్ళు వచ్చినా వాళ్ళ ఫేసులు చూడండి ఎంత అందంగా ఉంటాయో, ఎంత గ్లో ఉంటుందో వాళ్ళ ఫేస్లో. ఓకే, అలాగే వాళ్ళని స్క్రీన్ మీద చూడండి, వాళ్ళ హావభావాలతోటే జనాలను కట్టిపడేసేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు సావిత్రి గారినే తీసుకోండి, ఆవిడ ఎంత లావుగా ఉన్నా కూడా ఆవిడ ఎంత అందంగా ఉండేదండి, ఎంత చక్కగా ఉండేదండి. సావిత్రి లావు అయిపోయిందని ఎవరినైనా మాట్లాడమని చెప్పండి.
అవును.
అలాగే జమున గారు, తర్వాత తరంలో జమున గారు సన్నగా ఉన్నారు, అది వాస్తవమే. జమున గారు వచ్చిన తర్వాత కొద్దిగా సన్నగా ఉండాలి అనేటటువంటి ట్రెండ్ కొద్దిగా, ఆవిడ శరీరతత్వం అది, ఆవిడేం సినిమా కోసం సన్నగా అవ్వాల, ఆవిడ శరీరతత్వం అది, ఆవిడ చక్కగా ఉన్నారు.
అవును.
ఆవిడ యొక్క దీనికి తగ్గట్టుగా ఆవిడ బాడీ ఉంది, ముఖ వర్చస్సుకు తగ్గట్టుగా ఆవిడ బాడీ ఉంది. ఆవిడ లావుగా అయిపోతే ఎవరు చూడరు, సావిత్రి గారు సన్నగా అయితే ఎవరు చూడరు, జమున గారు లావుగా అయితే ఎవరు చూడరు.
అవును.
కానీ వాళ్ళిద్దరూ ఎంత అద్భుతంగా ఆ స్క్రీన్ మీద ఇద్దరు ఉన్నారంటే ఇంకా అసలు రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. వాళ్ళ అందము, జమున గారిని చూడండి, నిన్న మొన్నటి వరకు కూడా ఆవిడ ఉన్నారు. ఆవిడ చూస్తే కూడా ఆవిడ చెప్పేటటువంటి విషయాలు కానీ, ఆ ఫాలో అయినటువంటి సిచ్యుయేషన్స్ కానీ చూస్తే ఎంత ఆరోగ్యకరంగా ఉంటాయి. ఎవరికో మనం కనపడాలి, ఎవరితోనో పోటీ పడాలని నీ శరీరాన్ని నువ్వెందుకు హింసించుకుంటావు? ఇంకొక విషయం చెప్తున్నా, నేను మారాలి, నేను డైట్, నేను కరెక్ట్గా ఉండాలి. విపరీతమైన ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా డైట్ ఫాలో అవ్వండి, మీరు తగ్గండి పర్ఫెక్ట్గా. మీ శరీరానికి మీ ఏజ్కి ఎంత బరువు ఉండాలో అంత బరువు ఆరోగ్యకరమైనటువంటి పద్ధతుల్లో మొదలుపెట్టండి. చాలామందిని చూస్తాను ప్రోటీన్ మీద ప్రోటీన్ ఎక్కువ విపరీతంగా తాగుతూ ఉంటారు. ఒకళ్ళైతే నేను ఒకళ్ళ ఇంట్లో చూసి నేను ఆశ్చర్యపోయాను అనమాట. ఇంత పెద్ద ప్రోటీన్ మిల్క్ షేక్ డబ్బా చూసా నేను. ఒక్కసారి భయం వేసింది ఆ డబ్బాని చూస్తే. ఇంత ప్రోటీన్ బాడీలోకి వెళ్తుంది, ఇది శరీరం తట్టుకుంటుందా? ఎందుకంటే ఎక్కువ ప్రోటీన్స్ తీసుకున్నా కూడా శరీరం విపరీతమైనటువంటి ధోరణులకు వెళ్ళిపోతుంది మనకి.
అవును.
ఒకటి ప్రోటీన్ ఎందుకు తీసుకుంటున్నారు అంటే కార్బ్స్ తగ్గిస్తున్నారు కాబట్టి ప్రోటీన్స్ తీసుకుంటున్నారు.
ప్రోటీన్.
అరే బ్యాలెన్స్గా తీసుకో. అసలు కరెక్ట్ డైట్ ఏంటో చెప్పమంటావా? నీ అమ్మమ్మ, మీ అమ్మ, మీ అమ్మమ్మ, మీ నానమ్మ, వాళ్ళ అమ్మ ఏం తిన్నారో అదే మన డైటు, గుర్తుపెట్టుకోండి.
ఇంత డైట్లు చేస్తే
ఈరోజు ఆయిల్స్ ఉండొద్దు, ఇంకోటి ఉండొద్దు, ఇంకొకటి ఉండొద్దు, ఇవన్నీ మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
నీ డిఎన్ఏ ఎక్కడి నుంచి పుట్టిందిరా బాయ్?
హ్మ్.
ఏ పదార్థం తిన్నావు నువ్వు, ఏ ప్లేస్లో నువ్వు ఉన్నావు నువ్వు, ఆ పదార్థమే నీ డిఎన్ఏకి సరిపోతుంది, అదే తినాలి.
హ్మ్. హ్మ్. అవును.
నీ అసలు నీకు బెస్ట్, నేను చెప్తున్నాను కదా ఇవాళ, best dietitian in our life ఎవరు అని అంటే మన మదర్.
హ్మ్.
ఎందుకని అంటావేమో, చిన్నప్పటి నుంచి గోరుముద్దలు దెబ్బ తిని పాలు బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చిన దగ్గర నుంచి, చనుబాలు ఇచ్చిన దగ్గర నుంచి, నువ్వు ఇంకొకళ్ళ ఇంటికి వెళ్ళేంత గిల్లాలుగా వెళ్ళేంత వరకు నీకు గోరు ముద్దలు తినిపించిన దగ్గర నుంచి, నీకు నాన్ వెజ్లో వండిచ్చిన దగ్గర నుంచి నీ యొక్క మొత్తం బయోడేటా ఆవిడ దగ్గర ఉంటుంది.
హ్మ్.
ఏముంటుంది? ఏవి తింటే నీకు పడతాయి, ఏది తింటే నీకు పడదు.
హ్మ్.
పులుపు తిన్న రోజు నువ్వు ఎన్ని ఇబ్బందులు పడ్డావు, ఇంకొక కూరలు ఏది అయిష్టంగా నువ్వు పక్కన పడేసావు, ఏది తింటే నువ్వు హెల్దీగా, ఏ పదార్థాలు ఆవిడ వండి పెట్టినప్పుడు సక్రమంగా తిన్న రోజు నువ్వు హెల్దీగా ఉన్నావు, ఏ ఏ పదార్థాలు నువ్వు తింటం మొదలు పెట్టినప్పుడు నువ్వు పాడైపోయావు.
హ్మ్.
మొత్తం బయోడేటా ఆవిడ దగ్గర ఉంటుంది.
హ్మ్.
లిస్ట్ మొత్తం నీ జీవితానికి సంబంధించింది, మొత్తం నీ ఆరోగ్యానికి సంబంధించింది. ఏ టైంలో జ్వరం వచ్చింది, ఏ మెడిసిన్స్ వేసుకున్నావు, నువ్వు ఎలా కోలుకున్నావు, తర్వాత నువ్వు ఏ డైట్ తీసుకున్నావు.
హ్మ్.
మదర్ని మించిన డైటీషియన్ ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా?
అవును.
మనం అది వదిలేసేసి విపరీతంగా లావ్ అయ్యాము, అవుతున్నాము అంటే గుర్తుపెట్టుకో, చిన్నప్పుడు అమ్మ పెట్టిన ఫుడ్ కంటే నువ్వు ఎక్సెస్ ఏం తింటున్నావు.
హ్మ్.
ఈరోజు జంక్ ఫుడ్స్ వచ్చేసినాయి, అది మన జీవితంలోకి వచ్చేసినాయి, ఇంకొకటి వచ్చినాయి, ఇంకొకటి వచ్చినాయి. ఒకప్పుడు మన ఫుడ్లో లేనటువంటివి ఈరోజు నువ్వు ఎందుకు తీసుకుంటున్నావు?
హ్మ్.
అది నీ ఫుడ్ కాదు, కానీ నువ్వు తీసుకుంటున్నావు కాబట్టి నీ శరీరంలో విపరీతమైన ఒబెసిటీ పెరిగిపోవడం, విపరీతంగా పొట్ట పెరగడము. ఒకప్పుడు మందు కొట్టడము అని అంటే, డ్రింక్ చేయటము అని అంటే నామోషి.
హ్మ్.
పెద్ద పెద్ద ఇళ్లల్లో కూడా చావుగొట్టి చెవులు మూసేవాళ్ళు, తెలియకుండా బయట ఎక్కడన్నా వన్స్ ఇన్ ఏ వైల్ పార్టీల్లో తాగి వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఈరోజు ఇంట్లో ఓపెన్గా తండ్రుల ముందు, భార్యల ముందు, అక్కచెల్లెళ్ళ ముందు, అందరి ముందు ఓపెన్గా బాటిల్ మూత ఓపెన్ చేసి అదేదో ఒక పెద్ద ఘనకార్యము, డైలీ రొటీన్ అన్నట్టు తాగుతున్నారు. ఇవాళ చూడండి ఒక్కొక్కళ్ళ పొట్టలు ఎంతెంత ఉంటున్నాయి, మగవాళ్ళే కానీ మగవాళ్ళే.
హుహుహు.
ఇంకా ఆడవాళ్ళ విషయాలు నేను చెప్పనే అక్కర్లేదు. ఎందుకు ఇంత ఒబెసిటీ వచ్చేస్తుంది? ఎందుకు ఆ పొట్టలో ఏమేస్తున్నావు నువ్వు? ఎందుకు పెరిగింది చెప్పు? నీకు అక్కర్లేని చెత్త మొత్తం దాంట్లో వేసావు. లిక్కర్ అనేది నీ జీవితానికి సంబంధించింది కాదు, నీ డైట్ కాదు, దాన్ని చేర్చావు. తర్వాత బయట ఫుడ్స్ స్విగ్గీ, జొమాటో, టమాటో ఇంకేవేవో ఉన్నాయి, వాటన్నిటిని వచ్చేసి నీ మెనూలోకి జాయిన్ చేసేసావు. వాడు అక్కడ ఏమేసి వండుతున్నాడు, ఏ ఆయిల్ వేసి వండుతున్నాడు, ఏం చేస్తున్నాడో, ఏది నీవు రుచిగా ఉండడానికి నీ శరీరానికి పడనటువంటిది ఏది టేస్టీ సాల్ట్, అతి భయంకరమైనటువంటి ఆ దీన్ని కలిపి నీ దగ్గరికి పంపిస్తుంటే మీరు చూడండి, వాళ్ళ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో ఎవరైనా ఇంట్రెస్టింగ్గా ఉన్న మదరు బిర్యానీ కానీ నాన్ వెజ్ కానీ అద్భుతంగా చేస్తే చస్తే తినరు, బయట నుంచే కావాలి.
అవును. హ్మ్. అవును,
ఈ బిర్యానీ టేస్ట్గా ఉండదు. ఎందుకు ఉండదు అంటే దీంట్లో టేస్టీ సాల్ట్ వేయరు, మళ్ళీ మళ్ళీ తినాలని అనిపించదు, నోటికి ఆ రుచి ఉండదు. కాబట్టి పక్కకి తోసాయి. ఏది కావాలి అని అంటే బయట వాడు మనకి ఇచ్చేటటువంటి విషం మీద మనం ఆధారపడి ఉన్నాము. ఆ విషాన్ని లోపలేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత విషం లోపల విషవాయువుల్ని పెంచేస్తుంది, ఆ విషాన్ని పెంచేస్తుంది. సో కాబట్టి ఇవాళ మనము ఎవరినన్నా చూడండి, నిజంగా కొంతమంది ఆడపిల్లల్ని చూస్తుంటే విపరీతమైన ఒబెసిటీ. మీరు zero size మాట్లాడుతున్నారు, ఆ జీరో సైజును పట్టించుకునేటటువంటి వాళ్ళది ఎంత అనర్థమో, ఒబెసిటీ కూడా విపరీతమైనటువంటి ఒబెసిటీ. వండుకునడానికి టైం లేదు, తినడానికి టైం లేదు. ఇంక నాలాంటి వాళ్ళకు కూడా అదే సమస్య ఫేస్ చేస్తున్నారు. కానీ ఎప్పటికప్పుడు నన్ను నేను చెక్ చేసుకుంటూ ఉంటా. కొంచెం వస్తుందంటే నా బాడీ ఆయాసం రావడమో ఇంకోటి ఇంకోటి నా బాడీ చెప్పేస్తుంది నువ్వు ఇలా ఉన్నావు అని. ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ఎలా ఉన్నాను అనేది ఒకసారి చెక్ చేసుకుని మళ్ళీ నా రొటీన్ ఫుడ్లోకి టైం టు టైం తినడము, చక్కగా ఇంటి పట్టున వండుకొని తినడం మొదలు పెడితే మళ్ళీ నేను యథాస్థితికి నేను వచ్చేస్తాను. అది మానేసేసి ఏజ్లో ఉన్నప్పుడు 30, ఈ మధ్య కొంతమందికి చాలా భయంకరమైనటువంటి దాన్ని ఏమంటారు, ఇది ఒకటి వచ్చి పడింది అనమాట. 30s తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత వాళ్ళు బాడీ మీద కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టారు. Well and good, body మీద కాన్సన్ట్రేట్ చేసి తగ్గండి, మీకు ఎక్సెస్ ఫ్యాట్ మొత్తాన్ని తీసుకోండి, ఆ కార్బ్స్ ఏవైతే I mean ఆ డైట్ ఏమైతే ఉన్నదో మంచి డైట్ తీసుకోండి. మంచి డైట్ అంటే ఏం లేదు, చిన్నప్పుడు నువ్వేం తిన్నావు, ఎన్నింటికి తిన్నావు, ఏం చేసావు, అదే నీ డైట్. అంతకుమించి నువ్వు ఏది చేర్చకు నీ ప్లేట్లో, అంతే. ఎక్సెస్ నీ బాడీలో ఏముందో తెలుసుకో. కొలెస్ట్రాల్ ఉందా, కొలెస్ట్రాల్ని తగ్గించడానికి నేనేం చేయాలి, వ్యాయామం చేయాలి. చెయ్యది, అయినా తగ్గట్లేదు. ఇప్పటికిప్పుడు ఎక్కడ తగ్గుతుంది? నువ్వు ఒక 15 ఏళ్ళు 10 ఏళ్ళు పెంచినటువంటి ఆ బాడీ ఇప్పటికిప్పుడు ఎందుకు తగ్గుతుంది? మంత్లీ ఇంత తగ్గాలి, నీ ఫుడ్ నువ్వు ఎంత తినాలో అంత తిను, అంతకు మించి ఎక్సెస్లు తినడం మానేసి ఫ్యాట్ కంటెంట్ ఏదైతే ఉందో గుడ్ ఫ్యాట్ మాత్రమే తీసుకొని కొలెస్ట్రాల్ కంటెంట్ ఉన్నాయని పక్కన పెట్టి నీ డైట్ నువ్వు తీసుకో. తర్వాత ఈ జీరో సైజ్కి వచ్చేటటువంటి అమ్మాయిలకి ఫర్టిలిటీ లేదు.
అవును,
ఆ నడుము సన్నగా అయిపోయి దాన్ని బిగిచ్చి బిగిచ్చి కట్టి టైట్ డ్రెస్సులు వేసుకుని బాడీ షేప్, ఇప్పుడు ఇంకొకటి కూడా వస్తుంది, బాడీ షేప్ కనిపించాలా, పలానా పెట్టికోట్లు వేసుకోండి, అయ్యి వేసుకోండి, ఇవి వేసుకోండి. ఎవరికి చూపించాలి మనం? ఒక్క మాట చెప్పండి. అందంగా ఉండమని చెప్తాను కానీ షేపుల్లో ఉండమని నేను ఎప్పుడు చెప్పను. హుందాగా ఉండు, గ్లామర్గా ఉండు, ఏజ్లో ఉన్నప్పుడు గ్లామర్గా ఉండు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత నువ్వు హుందాగా ఉండు, అది నీకు గౌరవాన్ని తీసుకొచ్చి పెడుతుంది.
హెల్తీగా ఉండు.
టమ్మీ టక్కర్లు జిమ్మీ టిక్కర్లు పెట్టుకొని షేపు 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 అని అంటే టమ్మీ టక్కర్ వేసుకున్నా కూడా నీ అవుట్ ఆఫ్ షేప్ ఖచ్చితంగా కనపడుతుంది, అది ఇంకా ఎక్కువ కనపడుతుంది.
అవును.
అక్కడి నుంచి వీళ్ళకి ఒక డిప్రెషన్ వచ్చేస్తుంది, అమ్మో ఏది వేసుకున్నా నాకు నేను ఖచ్చితంగా నేను తగ్గాల్సిందే, చలో జిమ్ చెయ్యి చెయ్యి చెయ్యి. అరే నీ శరీరానికి అలవాటు లేని దాన్ని నువ్వు రోజుకు ఒక గంటలో ఇంకా తీపిచ్చి ఇంకా తీపిచ్చి ఇంకా ఎక్సర్సైజులు ఓవర్ ఎక్సర్సైజులు చేస్తే నీ శరీరం తట్టుకోవద్దా? తర్వాత నువ్వు నీ శరీరానికి అవసరం లేనటువంటి ఫుడ్ నువ్వు మొదలు పెడతా ఉంటే నీ లివర్ దాన్ని తీసుకోవద్దా? నీ శరీరంలో నీ కిడ్నీస్ ఫంక్షనింగ్ సరిగ్గా చేయాలా? ఇంకొకటి, ఈ మధ్య డైట్లో ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నారో నాకు అర్థం కాదమ్మా. ఈ న్యూట్రిషన్స్ అని చెప్పేసి అని ఒక గొప్ప సబ్జెక్ట్, అది నిజంగా చాలా గొప్ప సబ్జెక్ట్. కానీ ఎవరు పడితే వాళ్ళు సర్టిఫికేట్ తీసుకొని వచ్చేసుకొని దాన్ని కూర్చొని పిచ్చి పిచ్చి డైట్లన్నీ ఇచ్చేసి అలవిగాని 1 మంత్లో 18 kgs తగ్గడము, is it possible?
No.
కరెక్ట్గా తగ్గడం అంటే నెలలో 3 నుంచి 4 కేజీల లోపు మాత్రమే తగ్గాలి. అంతకు మించి నువ్వు ఓవర్ వెయిట్ తగ్గ. ఇప్పుడు లిఫ్ట్లో మనం పైకి వెళ్తున్నాం, సాఫ్ట్గా వెళ్తున్నాం, మన బాడీ ఎలా ఉంటుంది? కంఫర్టబుల్గా ఉంటుంది. కిందకు వచ్చేటప్పుడు కూడా అంతే సాఫ్ట్గా వచ్చి మెల్లగా లిఫ్ట్ ఆగిన రోజున ఆ లిఫ్ట్ దిగే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? చాలా హ్యాపీగా ల్యాండ్ అవుతాం, బయటకు వస్తాం. అదే ఠకామని లిఫ్ట్ దిగింది అనుకో, ఒక్కసారి ఉలిక్కి పడతాం, బ్రెయిన్ ఒక్కసారి దెబ్బతింది, మనకి ఒక్కసారి అనీజీనెస్ వచ్చేస్తుంది. అనీజీనెస్ వచ్చినప్పుడు ఆ గజిబిజి గందరగోళంతో బయటకు వస్తాం. నీ బాడీ కూడా అదే గందరగోళానికి గురవుతుంది, నీ లోపల ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నీ కూడా అదే గందరగోళానికి గురవుతాయి. ఈ zero size zero size అన్న వాళ్ళకి ఫర్టిలిటీ శూన్యము, తర్వాత యాంగ్జైటీలు, డిప్రెషన్స్ ఎక్కువ వస్తున్నాయి వాళ్ళకి. డిప్రెషన్లు అనేవి, యాంగ్జైటీలు అనేవి ఎందుకు వస్తున్నాయి? చాలామంది మన మోడల్స్ని వాళ్ళని కూడా సూసైడ్ చేసుకుని, ఎందుకు సూసైడ్ చేసుకుంటున్నారు? చిన్న లవ్లో ఫెయిల్ అయితే, ఆ లవ్ ఫెయిల్యూర్ అనేది ఒక కారణం. అసలు కారణం వాళ్ళ శరీరంలో ఉంది. ఆ మోడలింగ్ చేయడానికి వాళ్ళ బాడీకి ఇచ్చేటటువంటి కావాల్సినటువంటి పోషక విలువలు, పోషక విటమిన్స్ ఇవ్వకుండా ఏవేవో ఆ zero size కోసం తిని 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 వాళ్ళ హైట్కి సంబంధించి సరైనటువంటి వెయిట్ లేక, ఆ కార్బ్స్ అందక, ఆ విటమిన్స్ అందక, ఆ పోషక విలువలు లేక శరీరం మొత్తం కుంటు పడిపోతే ఈ లివర్ అది ఇంటెస్టైన్ మీద పడుతుంది. నువ్వు తినే ఆహారమే నువ్వు. ఓకే, అది నీ ఇంటెస్టైన్, నీ కడుపు శుభ్రంగా ఉంటే నీ బ్రెయిన్ కరెక్ట్గా ఉంటుంది, నీ పొట్ట ఆరోగ్యంగా ఉంటే నీ ఆలోచనలు ఆరోగ్యవంతంగా ఉంటాయి.
అవును.
ఇక్కడ ఏమవుతుందంటే దీనికి ఓపిక లేదు, దీనికి అసలు ఓపిక లేదు లేదు.
<laughs>
ఎందుకంటే ఏ ఫంక్షనింగ్ కరెక్ట్గా లేదు. నువ్వు బొమ్మలాగా ఆడుతున్నావు, వస్తున్నావు, ఆడుతున్నావు, వస్తున్నావు, పోతున్నావు. ఎదుటివాడి నుంచి ఈ రోజు మనము ఫస్ట్ ప్లేస్లో ఉన్నామంటే గుర్తుపెట్టుకోండి, మనము అంతకుముందు ఫస్ట్ ప్లేస్ని తొక్కి మనం పైకి వచ్చిన రోజున, ఈ ఆనందం తీసుకున్న రోజున, వేరే వాళ్ళు నీ ప్లేస్లో వచ్చి నుంచున్నప్పుడు తట్టుకునేటటువంటి శక్తి మన శరీరానికి మనం ఇవ్వడం లేదు.
అవును.
ఆ వాస్తవం గమనించు. నీకు ఫస్ట్ ప్లేస్ ఎక్కడి నుంచి వచ్చింది? నువ్వు తొక్కేసి, నువ్వు రెండో దానివి, మొదటి దాన్ని తొక్కేసిన తర్వాతే నువ్వు ఇక్కడికి వచ్చావు. అలాగే నీ ప్లేస్లోకి ఇంకొకళ్ళు వస్తున్నారని ముందే నువ్వు సిద్ధంగా ఉండు. అండర్స్టాండ్? అది ఇంకొకళ్ళు రావాలి అనేటటువంటి ఆకాంక్షతోటి ఉండు, అప్పుడు నీకు డిప్రెషన్ అనేది రాదు. ఈ zero size మీద కావాల్సిన పోషక విలువలు ఈ శరీరంలో లేక విపరీతమైన డిప్రెషన్, యాంగ్జైటీ, ఫర్టిలిటీ లేకపోవడం, పిల్లల కోసం ఐవీఎఫ్లు, ఓకే, అన్నీ కృత్రిమం కృత్రిమం కృత్రిమం. ఆరోగ్యమూ లేదు. నువ్వు దేనికోసం ఉన్నావు? ఎదుటివాడికి నువ్వు అందంగా కనపడాలి, అందరూ నన్ను పొగడాలి. నువ్వు డిప్రెషన్ తెచ్చుకుని మూలన పడిన తర్వాత నీ మొహం ఒకసారి అద్దంలో చూసుకో, పీకుపై ప్రాతకాలు వస్తుంది నీకు, ప్రాతకాలు వస్తుంది.
<laughs>
అదే ఆరోగ్యవంతంగా తిను, చక్కగా ఉంటుంది ఫేస్లో ఎంత గ్లో వస్తుంది. మంచిగా నెయ్యి వేసుకుంది నువ్వు, వెన్న వేసుకుంది నువ్వు, చక్కగా కారపొళ్ళు వేసుకుంది నువ్వు, పచ్చళ్ళు వేసుకుంది. నీ మధ్య కూడా ఊరగాయలు తినద్దు, అవి తినద్దు, ఇది తినద్దు, ఏం తినాలి?
ఏం తినాలి? తిననివి మన ఆహారంలోకి ఎందుకు వచ్చి చేరినాయి అంటే మెయిన్ ఫ్యాట్ తినడం అనేది మానేసాం మనము. ఏ ఫ్యాటు? చిన్నప్పుడు మజ్జిగ నుంచి చిలికినటువంటి వెన్న ఏదైతే ఉందో అలా తీస్తూ తీస్తూ మా నాన్నమ్మ ఇంత ముద్ద మా నోట్లో పెట్టేదనమాట. హ్యాపీగా దాన్ని తినుకుంటా, ఎందుకంటే ఆ టేస్ట్ కోసం చూసేవాళ్ళం అక్కడ. ఎప్పుడు నాన్నమ్మ ఎప్పుడు తీస్తావు, ఎప్పుడు తీస్తావు, ఎప్పుడు తీస్తావు. ఆ తర్వాత నెయ్యి, ఆ నెయ్యి కూడా ఆవిడ ఎలా వేసి పెట్టేది, కారం వేసి, ఏది కూరలో వేసుకునే కారం వేసి దాంట్లో నెయ్యి వేసి పెడితే ఎంత కమ్మగా ఉండేదమ్మా. అట్లాగే టమాటా కూర వేసి ఇంకొక కూర వేసి ఇంత నెయ్యి పోసి తినమనేది. మేము భోజనం చేసేటప్పుడు ఇంత నెయ్యి గ్లాస్ పక్కన ఉండేది, ఒక గిద్దెడు నెయ్యి ఉన్నటువంటి నేతి చెంబు ఉండేది. మేము అన్నం తినే లోపు, మేము ముగ్గురు నలుగురు అన్నం తినే లోపు ఆ నేతి చెంబు అయిపోయేది, ఆ రోజుకి అయిపోయేదమ్మా. అందుకే ఇన్నాళ్ళ వరకు ఆరోగ్యవంతంగా ఎందుకున్నామంటే ఇదే కారణం. ఇవాళ ఏ తల్లి తన బిడ్డకి నెయ్యి వేసి అన్నం పెట్టి స్వచ్ఛమైనటువంటి వెన్న తినిపించే తల్లులు, వెన్న తింటే కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది.
అవును.
ఒబెసిటీలు ఎందుకు అవుతున్నారు? ఒక్కొక్క బిడ్డను చూస్తే ఒక దుఃఖంలాగా ఉంటున్నారు. ఏంటి అని అంటే 3 కోడిగుడ్లు, 4 కోడిగుడ్లు, ఇంకేదో ఫుడ్, ఇంకేదో ఫుడ్, పెట్టు పెట్టు పెట్టు, దుంప దెగ 6 ఏళ్ల కాడ ఆయాస పడతా తిరుగుతున్నాడు. ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ? తింటేనేమో విపరీతంగా తింటావు అంటే అవగాహన లేని భోజనం, ఆ అనారోగ్యమైనటువంటి తిండిని నువ్వు తింటున్నావు. ఏ ఒబెసిటీ ఎంత ప్రమాదకరమో zero size అంతకంటే మూడింతల ప్రమాదకరము వీళ్ళకి.
యెస్. అది.
ఎందుకంటే దేన్ని తట్టుకునేటటువంటి శక్తి వీళ్ళ శరీరంలో ఉండదు.
హ్మ్.
ఆ ముఖం చూడండి, ఆ జీరో సైజులో ఉన్న వాళ్ళ ఫేస్ ఎవరిదన్నా బాగుంటుందా?
హ్మ్.
ప్రాతకాలు ఉట్టి పడతా ఉంటుంది. నన్ను ఏమన్నా అనుకోండి, జీరో సైజులో ఉన్న వాళ్ళు తిట్టుకున్నా నాకేం అభ్యంతరం లేదు.
హ్మ్. ఇంకా లిఫ్టింగ్ కోసం ఇవన్నీ
తర్వాత మళ్ళీ ఇంకొకటి ఆ ప్రాతకాలను ఉట్టిపడే ప్రాతకాలను తీసి పడేయడానికి మళ్ళీ దానికి ఇంకొక మెరుగులు, మేకప్లు, మళ్ళీ దానికి ఒక బొటాక్స్ ఇంజెక్షన్లు.
<chuckles>
ఏంటమ్మా అది నీ శరీరమా ప్రయోగశాలనా?
హ్మ్.
నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి. చక్కగా కడుపు నిండా తినండి, కంటి నిండా నిద్రపోండి, అదే అసలు సిసలైనటువంటి అందము, ఆనందకరమైనటువంటి జీవితం కూడా.
యెస్. ఖచ్చితంగా మ్యామ్. సో, zero size అనేదానికన్నా హెల్తీగా వెయిట్ తగ్గడం దాని గురించి ఆలోచించాలి.
ఎస్,
సో, ఉన్నవన్నీ మానేసి ఏదో కొత్త డైట్ చేయడము, దానివల్ల అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవడం, ఇవన్నీ మానేసి హెల్తీగా వెయిట్ తగ్గడం ఎలాగో ఆలోచించుకొని మన లైఫ్ స్టైల్‌ని చేంజ్ చేసుకోవాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ధన్యవాదాలు.
thank you.